మునిసిపల్ ఎన్నికలకి నగారం మోగింది. 116 మున్సిపాలిటీలు, 7 నగరపాలక సంస్థల్లో ఫిబ్రవరి 11న ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడు రెండు పక్షాలు అంటే ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ సర్వసన్నద్ధంగా ఈ ఎన్నికలకు వెళుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ అయితే దీన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. గతంలో చూస్తే కనుక లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఎలాగూ సంస్థాగతంగా చూస్తే పార్టీ రహితమైనటువంటి ఎన్నికలు కాబట్టి మెజార్టీ తామే సాధించామని చెప్పుకోవడం ఈజీ. ఎందుకంటే అధికార పార్టీకి అనుకూలంగానే ఎన్నికలు జరుగుతాయి. అధికార పార్టీ వైపే స్థానిక లీడర్స్ అంతా వెళుతూ ఉంటారు. ఒకవేళ ఎన్నిక ఏ పార్టీ సింపతైజర్ ఎన్నికైనప్పటికీ అధికార పార్టీనే క్లెయిమ్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఫండ్స్ కావచ్చు, మున్సిపాలిటీలో అంటే పంచాయతీలో పనులు కావచ్చు, ఇతరత్ర అనేక విషయాల్లో ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటారు. కాబట్టి సర్వసాధారణంగా ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి తీర్పే వస్తూ ఉంటుంది. ప్రభుత్వానికంటే ప్రభుత్వ సింపథైజర్స్కి అనుకూలమైన తీర్పు వస్తుంది. ఒకవేళ వేరే పార్టీల సింపథైజర్స్ కూడా ప్రభుత్వ వర్గమైన క్లెయిమ్ చేస్తూ ఉంటారు. ఇది రొటీన్ వ్యవహారంగానే చెప్పాల్సింది. ఇప్పుడు పార్టీ గుర్తుపై జరిగేటటువంటి ఎన్నికలు కావడం వల్ల ఒక రకంగా చెప్పాలంటే లోక్సభ ఎన్నికల తర్వాత ఇవి రెండు పార్టీలకి ప్రధానమైనటువంటి పార్టీలు అన్నింటికి ప్రతిష్టాత్మకంగా మారాయి. ఇటీవలి కాలంలో సిట్ విచారణలు కావచ్చు, ఇతరత్ర అనేక అంశాల్లో దర్యాప్తు కావచ్చు, దీంతో బీఆర్ఎస్ ప్రచారపరంగా అంటే ప్రభుత్వం కక్ష పూరిత ధోరణితో వ్యవహరిస్తుందంటూ ప్రజల్లోకి సక్సెస్ఫుల్గానే పబ్లిసిటీ చేయగలిగింది. అందువల్ల బీఆర్ఎస్ దూకుడు బాగా పెంచింది. మరోవైపు చూస్తే కనుక రేవంత్ రెడ్డి కూడా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా నిజానికి ముఖ్యమంత్రుల స్థాయిలో ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎమ్మెల్సీ ఎలక్షన్లు, ఇతరత్ర ఎన్నికల్లో కీలకంగా అవుతూ ఉంటారు. కానీ స్థానిక లోకల్ బాడీ ఎలక్షన్స్ విషయానికి వచ్చేటప్పటికి అంత చురుకైన పాత్ర పోషించారు. కానీ ఈసారి మాత్రం ముఖ్యమంత్రి స్థాయిలోనే ఈ నెల అంటే ఫిబ్రవరి నెల 1, 2 తారీఖుల నుంచి ప్రచారం జరుగుతుంది. ఆయన ప్రత్యేకంగా ఈ మున్సిపాలిటీలు చేర్చి ఉన్నటువంటి గ్రామాల్లో ప్రత్యేకమైనటువంటి ఉపాధి హామీ పథకానికి సంబంధించి పేరు మార్పు, ఆ ఉద్యమాలకి ఆందోళనకు సంబంధించి సభలు పెట్టుకుంటూ ఆ మున్సిపల్ వాటర్స్కి అంటే అక్కడ సభల్లో పాల్గొంటారు కాబట్టి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా చాలా పకడ్బందీగా వ్యూహం నిర్మించుకున్నారు అనేది రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. అంతేకాకుండా మంత్రులకి బాధ్యతలు అంటే సాధారణంగా ఎమ్మెల్యేలు లేదా దిగువ స్థాయి నాయకులకి అప్పగించాల్సిన బాధ్యతల్ని మంత్రులకు అప్పగించి ఈ గెలుపు మంత్రులు సాధించి పెట్టాలంటూ ఇన్ఛార్జీలు నియమించడం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఎంత ప్రెస్టేజ్గా తీసుకుంది, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్ని ఏ విధంగా చూస్తుంది అనే దానికి ఒక నిదర్శనం. ఎందుకంటే గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ ఇతరత్రా కానీ పంచాయతీల పరిధిలో అంటే గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ గట్టిపట్టు సాధించింది. కానీ అర్బన్లో బీఆర్ఎస్ పోటాపోటీగా ఉండడము, హైదరాబాద్ లాంటి చోట్లయితే బీఆర్ఎస్కి అత్యధికమైన సీట్లు రావడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ మున్సిపల్ ఎన్నికల్లో తన పట్టును ఎదుర్కోవాలి అని బీఆర్ఎస్ ట్రై చేస్తుంది. దానికి తగినటువంటి వనరులు సమకూర్చుకుంది. కాంగ్రెస్ వైపు నుంచి చూస్తే రాష్ట్ర స్థాయి నాయకత్వాలు కీలకం కాబోతుంటే పంచాయతీల స్థాయిలోనే ఎలాగైతే గతంలో వ్యవహరించారో ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో కూడా నియోజకవర్గ స్థాయి నాయకులకి బాధ్యతలు ఇవ్వడం ద్వారా కేటీఆర్ అండ్ హరీష్ రావు చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారంటే గెలుపు సాధించాల్సినటువంటి బాధ్యతని లోకల్ లీడర్స్ మీద, అంటే మున్సిపల్ స్థాయి లీడర్స్ మీద, సిటీ స్థాయి లీడర్స్ మీద పెట్టారు. కానీ కాంగ్రెస్ మాత్రము ఇది రాష్ట్ర స్థాయి నాయకుల మీద ఆ బాధ్యతలు పెట్టింది. ఇలా రెండు పార్టీలు కూడా సన్నద్ధమై ముందుకెళ్తుంటే బీజేపీ మాత్రము ఒక రకంగా వెనుకబడిందనే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే మున్సిపల్ ఎన్నికలకి అస్త్రాలు ఏంటి, పొలిటికల్ అస్త్రాలు ఏంటి అంటే ఆ పార్టీ దగ్గర కరువు అవుతున్నాయి సమర్థంగా. అంటే ఇప్పటికీ బీజేపీ ఇంకా అనేక గ్రూపులతోటి, గతంలో అయితే బీజేపీ క్రమశిక్షణకి పేరెన్నికగన్న పార్టీ అనే ముద్ర ఉండేది. తర్వాత ఒక ఆర్డర్ అంటే ఒక ఆదేశము రాష్ట్ర స్థాయి నుంచి కానీ జాతీయ స్థాయి నుంచి కానీ వస్తే దాన్ని తూచా తప్పకుండా దిగువ స్థాయి వరకు ఆచరించేటటువంటి ధోరణి ఉండేది, సమర్థమైనటువంటి నాయకత్వం కూడా ఉండేది. కానీ ఇప్పుడు బీజేపీలో ఉన్న గ్రూపులు కాంగ్రెస్లో కూడా ఉండవేమో అన్నంత అనుమానాలు ఈటల రాజేందర్కి, bandi sanjay కి పడదు. అంటే మిగతా నాయకులు ఎవరు కూడా సమర్థంగా ఒకరితో ఒకళ్ళు కలిసి కూర్చుని మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. అంతేకాకుండా రాష్ట్ర స్థాయిలో ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకుని ముందుకు తీసుకెళ్ళగలిగినటువంటి నాయకత్వం కూడా లేకపోవడం. అంటే రామచంద్రరావు ఒక సుశిక్షితుడైనటువంటి కార్యకర్త, కానీ ఆయన సమర్థంగా ఇన్స్పైర్ చేస్తూ పార్టీని రాష్ట్ర స్థాయి విజయాలు అందించగల నాయకుడు అంటే ఎవరు నమ్మేటటువంటి పరిస్థితి లేదు. అందరూ కూడా ఆయనకంటే తామే పెద్ద నాయకులు అనుకునేటటువంటి పరిస్థితి. eetela rajender లాంటి ఆ కొత్త రక్తం ఏదైతే ఉందో వాళ్ళు ఇప్పటికే అసమ్మతి గళాలను కానీ లేదంటే క్రమశిక్షణ రాహిత్యాన్ని కానీ ప్రదర్శిస్తున్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకుంటున్నారు. ఈ ఎన్నికలకి ఎవరు బాధ్యులు, ఎన్నికల విజయాన్ని చేర్చాల్సింది ఎవరు అంటే తమకు సంబంధం లేదన్నట్లుగా వ్యవహరిస్తున్న ధోరణి అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది బీజేపీకి. అంతేకాకుండా మరోవైపు రాష్ట్ర ప్రభుత్వము కాళేశ్వరం లాంటి ఇష్యూస్లో సిబిఐ దర్యాప్తుని అప్పగించడము, దానిని అంతకుముందు చాలా హడావిడి చేసి గత ప్రభుత్వం అంటే కేసీఆర్ ప్రభుత్వం అవినీతికి పాల్పడిందని ఆరోపణలు చేసినటువంటి బీజేపీ సిబిఐ విచారణ విషయంలో ఒక నిర్ణయం తీసుకోలేకపోవడం, ఫోన్ ట్యాపింగ్ లాంటి వ్యవహారాల్లో కూడా ఎటువంటి పాత్ర లేకపోవడము, అంశాలు లేకపోవడం, అంటే బీజేపీకి ఒక పొలిటికల్ టూల్ అనేది లేకపోవడం. బీఆర్ఎస్ అయితే రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద అనేక రకాలైన ఆరోపణలు చేస్తుంటే, మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఏమో బీఆర్ఎస్ మీద చాలా తీవ్రమైన ఆరోపణలు చేయడము, ఇవన్నీ ఒక నాయకత్వ పరంగా చూస్తే రేవంత్ రెడ్డి సర్వం తానే ఈ విజయానికి పరాజయానికి బాధ్యుడంటూ భుజస్కంధాల మీద ఆ బాధ్యతను పెట్టుకుంటే, ఇంకా కేటీఆర్, హరీష్ రావు లాంటి వాళ్ళు తాము బాధ్యత తీసుకుంటున్నారు. కానీ బీజేపీలో ఎవరు గెలుపోటములకు బాధ్యత వహిస్తారంటే చెప్పలేనటువంటి పరిస్థితి. తర్వాత రాజకీయంగా అస్త్రాలు లేనటువంటి పరిస్థితి. తామే బీఆర్ఎస్కి కాంగ్రెస్కి ప్రత్యామ్నాయం అని చెప్తున్నప్పటికీ ఏ రకంగా ప్రత్యామ్నాయము, ఎందుకు మీకు ఓటేయాలంటే ఖచ్చితంగా సమాధానం చెప్పుకోలేనటువంటి స్థితిలోనే బీజేపీ నాయకత్వం ఉంది. 3 ముఠాలు 6 నాయకులు అన్నట్లుగా ఆ పార్టీ నాయకత్వం ముందుకు నడవడంతో మున్సిపల్ ఎన్నికల్లో డిస్టెంట్ థర్డ్ అంటే లోకల్ బాడీ పంచాయతీ ఎన్నికల్లో ఎలాగైతే ప్రధాన ప్రతిపక్షము కాంగ్రెస్ పార్టీ ఎంత ముందుగా ఉన్నాయో బీజేపీ చాలా తీవ్రమైనటువంటి వెనుకంజలో ఉంది. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు అనేవి బీజేపీకి చాలా ప్రతిష్టాత్మకం. కానీ మున్సిపల్ ఎన్నికల్లో కూడా థర్డ్, డిస్టెంట్ థర్డ్ అంటే చాలా దూరంగా మూడో పక్షంగా మిగిలిపోయేటటువంటి సూచనలు ఉన్నాయని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఖచ్చితంగా ఈ నాయకత్వం అంటే రాష్ట్ర స్థాయిలో బాధ్యత తీసుకునేటటువంటి ఈ గెలుపు ఓటములకి తామే బాధ్యత తీసుకుంటామంటూ నా శ్రేణులను ముందుకు నడిపేటటువంటి నాయకత్వం లేకపోవడం అనేది, ఎమ్మెల్యేలు ఎంపీల మధ్య సమన్వయం లేకపోవడం, ఎంపీలు మనకు సంబంధించిన వ్యవహారం కాదన్నట్లుగా వెళ్ళిపోవడము, రాష్ట్ర స్థాయిలో కూర్చున్నటువంటి బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావుకి పార్టీ మీద పెద్దగా పట్టు లేకపోవడము, ఎక్కడ శ్రేణుల్ని చైతన్యవంతం చేసి గెలుపు సాధించాల్సిందే అని దిశానిర్దేశం చేసేటటువంటి సమర్థత లేకపోవడం అనేటటువంటి బీజేపీని పట్టి పీడిస్తున్నటువంటి అంశాలుగా మనం చెప్పాలి.